హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ నలభై ఒక్క రూపాయి టాప్ రేట్ పలికింది, ఫార్టీ వన్ రూపీ. సన్న చిక్కుడు నలభై రెండు రూపాయలు, ఫార్టీ టూ రూపీస్. పెన్సిల్ beans డెబ్బై ఐదు రూపాయలు, సెవెంటీ ఫైవ్ రూపీస్. రింగ్ బీన్స్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. వైట్ బీన్స్ అరవై రెండు రూపాయలు, సిక్స్టీ టూ రూపీస్. మిర్చి నలభై ఏడు రూపాయలు, ఫార్టీ సెవెన్ రూపీస్. బీరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. కాకరకాయలు నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు నలభై ఎనిమిది రూపాయలు, ఫార్టీ ఎయిట్ రూపీస్. సొరకాయలు పదిహేడు రూపాయలు, సెవెంటీన్ రూపీస్. ముళ్ళ వంకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వరి వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. ఉజాలా వంకాయలు పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. అలసంద ముప్పై ఆరు రూపాయలు, థర్టీ సిక్స్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, twenty one piece bag three fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, eighteen kg bag two fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ఎనభై రూపాయలు, thirty five kg bag one eighty rupees. నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G పంతొమ్మిది రూపాయలు, నైన్టీన్ రూపీస్.